అందరికీ నమస్కారం. P5 family doctor కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ప్రతి మనిషిలో కూడా మెడ, spinal, అదేవిధంగా నడుము నొప్పి ఇవన్నీ సర్వసాధారణమైనవి. వీటికి మన వైద్య పరిభాషలోనే ఈ నొప్పులకి శాశ్వత పరిష్కారం ఉందా? ఆపరేషన్ ద్వారా దీన్ని మనం నయం చేసుకోవచ్చా? అసలు ఏ వయసులో దీన్ని మనం గుర్తించవచ్చు? అదేవిధంగా చిన్నపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు మనం చూసుకున్నట్లయితే ఏ వయసులో ఉన్న వారికి జబ్బు అటాక్ అయ్యే అవకాశం ఉంది? తదితర విషయాలు మనం ట్రస్ట్ హాస్పిటల్ డాక్టర్ గారు డాక్టర్ ఏవి సుందరరావు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి వీటి గురించి మరింత క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మనం ప్రధానంగా కూడా మెడ నొప్పి, నడుము నొప్పి, వెన్నుపూస నొప్పులు ఈ మూడింటికి కూడా మన హాస్పిటల్లో ఎలాంటి చికిత్స చేస్తారు? ఆపరేషన్ ద్వారా దీన్ని పూర్తిగా నయం చేసే అవకాశం ఉందా? లేకపోతే ట్రీట్మెంట్ ద్వారానే దీనికి శాశ్వత పరిష్కారం ఉందంటారా?
అందరికీ నమస్కారం. నేను doctor A V Sundararao, neuro surgeon, Trust Hospital and Vasalya Hospital, Ongole. మనం ఈ మెడ నొప్పి తర్వాత నడుము నొప్పికి గల ప్రధాన కారణాలు తెలుసుకుందాం. ఈ మెడ నొప్పి, నడుము నొప్పి అనేది ఏంటంటే ముఖ్యంగా వయసు పెరిగే కొద్దీ డీజనరేటివ్ చేంజెస్ అనేవి వస్తాయి. సో ఈ డీజనరేటివ్ చేంజెస్ వల్ల మెడలో కానీ నడుములో కానీ అరుగుదల వచ్చి తర్వాత ఇంకా పెరిగే కొద్దీ, జబ్బు పెరిగే కొద్దీ నరాల మీద ఒత్తిడి రావడం జరుగుతుంది. సో ఈ ఒత్తిడి రావడం అనేది ఎక్కువగా ఉన్నప్పుడు న్యూరలాజికల్ డెఫిషిట్స్ వస్తాయి. అంటే మెడకు కనుక నరాలకు ఒత్తిడి వస్తే రెండు చేతులు రెండు కాళ్ళు వీక్నెస్ రావటం, అట్లాగే స్పాస్టిసిటీ అంటాం, అంటే మజిల్ టోన్ పెరుగుతుంది. అట్లాగే నడుము నొప్పి ఎక్కువయ్యి ఒక నరం మీదకి ఒత్తిడి వచ్చినప్పుడు కుడి కాలుకి కానీ ఎడమ కాలుకి కానీ నొప్పి రావటం జరుగుతుంది. దాన్ని సయాటికా నొప్పి అంటాం. సో ఇట్లా జబ్బు ఉండి ఉన్నప్పుడు నొప్పితో పాటుగా మిగతా సమస్యలు కూడా అసోసియేట్ అయినప్పుడు, అంటే న్యూరలాజికల్ డెఫిషిట్స్, మోటార్ డెఫిషిట్స్ కానీ సెన్సరీ డెఫిషిట్స్ కానీ ఉంటే దానికి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. అట్లా కాకుండా కొంతమంది ఈ నొప్పితో విపరీతంగా బాధపడుతూ ఉంటారు. అంటే మెడలో నొప్పి ఉన్నప్పుడు ఏంటంటే కుడి చేతికి కానీ ఎడమ చేతికి కానీ లేకపోతే రెండు చేతులకు కానీ రాడిక్యులర్ పెయిన్, అంటే నరానికి నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అది విపరీతంగా బాధపడుతూ ఉంటుంది. కానీ ఆ పేషెంట్ మేము పరీక్ష చేసినప్పుడు డెఫిషిట్స్ ఏమి ఉండకపోవచ్చు. సో అటువంటిప్పుడు వాళ్ళకి మన దగ్గర QRST therapy అనేది ఉందన్నమాట. సో ఈ QRST థెరపీలో అంటే ఆపరేషన్ అవసరం లేకుండా బాధపడే వాళ్ళకి క్వాంటమ్ రెజొనెన్స్ స్టిమ్యులేషన్ టెక్నాలజీ అంటాం, QRST అంటే. ఇది latest modality of treatment. So ఈ ట్రీట్మెంట్లో మనం పేషెంట్కి ఒక ప్రీ ప్రోగ్రామ్డ్ కార్డు ద్వారా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
సార్ డాక్టర్ గారు, మనకి ఇప్పుడు ప్రధానంగా కూడా ఎక్కువ మంది నాటు వైద్యం చేయించుకుంటూ ఉన్నారు. అసలు ఈ మెడ నొప్పి, ఈ నడుము నొప్పి, వెన్నుపూసలకు సంబంధించి నాటు వైద్యం మంచిదేనా? ఈరోజు మనకి టెక్నాలజీ అభివృద్ధి చెందినా కూడా ప్రజలంతా నాటు వైద్యం వైపు వెళ్ళి కూడా ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి సందర్భాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. ఈ నాటు వైద్యం కరెక్టేనంటారా ఈ డిసీజెస్కి?
యాక్చువల్గా ఇప్పుడు టెక్నాలజీ ఎంతో డెవలప్ అయింది. సో నాటు వైద్యం జోలికి వీలైనంతగా వెళ్లకుండా ఉండటం మంచిది. ఎందువల్లంటే ఇప్పుడు అన్ని లేటెస్ట్ సొఫిస్టికేటెడ్ టెక్నిక్స్ న్యూరో సర్జరీలో వచ్చినాయి. MRI కానీ లేకపోతే PET ఇటువంటి మంచి మంచి టెక్నాలజీస్ వచ్చి మనం ఈజీగా జబ్బును డయాగ్నోస్ చేయగలుగుతున్నాం. నాటు వైద్యానికి వెళ్ళినప్పుడు జబ్బు కనుక ఎక్కువగా ఉండి సరైన ట్రీట్మెంట్ తీసుకోలేరు కాబట్టి వాళ్ళకి చేతులు కాళ్ళు చొచ్చు రావడం కానీ లేకపోతే కొన్నిసార్లు ప్రాణాపాయం కానీ జరగడానికి అవకాశం ఉంది. అందువల్ల నాటు వైద్యం జోలికి పోకుండా సరైన స్పెషలిస్ట్కి, అంటే ముఖ్యంగా న్యూరో సర్జన్స్ చూపించుకొని ఆ జబ్బుకు తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది.
డాక్టర్ గారు, మనకి మెడ నొప్పి, వెన్ను నొప్పి, అదేవిధంగా నడుము నొప్పి అనేది కూడా దానికి సంబంధించి లక్షణాలు ఎలా ఉంటాయి? ఒక పేషెంట్కి ఈ మూడిట్లో కనుక ఏదో ఒక నొప్పి కనుక వచ్చినట్లయితే ఆ వచ్చిన నొప్పి అదే అని వాళ్ళు ఎలా రికగ్నైజ్ చేయగలరు?
ఒక్కో జబ్బుని బట్టి ఒక్కొక్కరికి ఒక్కో లక్షణం ఉంటుంది. సో మెడ నొప్పి ఉన్న వాళ్ళకి రెండు చేతులు రెండు కాళ్ళకి తిమ్మిలు రావటం కానీ లేకపోతే రెండు చేతులు రెండు కాళ్ళకి వీక్నెస్ రావటం కానీ జరుగుతుంది. అట్లాగే నడుము నొప్పి ఉన్న వాళ్ళకి కాలుకి తిమ్మిరి రావటం అంటే సయాటికా రావటం, అట్లాగే వీక్నెస్ రావటం జరుగుతుంది. సో ఇటువంటి వాళ్ళకి ఏంటంటే MRI of cervical spine, అంటే మెడ నొప్పి ఉన్న వాళ్ళకి MRI of cervical spine చేస్తాం. నడుము నొప్పి ఉన్న వాళ్ళకి MRI of lumbosacral spine అంటాం. సో అది ఈ MRI ద్వారా మనకి నరాలు స్పష్టంగా ఎక్కడ ఒత్తిడి కలుగుతా ఉందనేది తెలుస్తుంది. అట్లాగే ఎక్కడ డిస్క్ ఉన్నది, ఎక్కడ ఒత్తిడి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట.
ఏ వయసు వాళ్ళకి ఈ నడుము నొప్పి కానీ వెన్ను నొప్పి కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి? ఒకవేళ వయసు రీత్యా కూడా జెంట్స్కి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయా, లేడీస్కి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఈ మెడలో కానీ నడువులో కానీ ప్రొట్రూజన్ ఆఫ్ ఇంటర్వెర్టబ్రల్ డిస్క్ అంటాం, అంటే PIVD. ఈ ప్రొట్రూజన్ ఆఫ్ ఇంటర్వెర్టబ్రల్ డిస్క్ అనేది రకరకాల కారణాల వల్ల వస్తుంది. ముఖ్యంగా వయసు పెరిగే కొద్దీ మనకు మోకాళ్ళ అరుగుదల ఎట్లా ఉంటుందో ప్రతి జాయింట్స్లో కూడా కొంత అరుగుదల వస్తుంది. అట్లాగే వెన్నుపూసలో కూడా ఈ డీజనరేషన్ అనేది జరుగుతుంది. అంటే డిస్క్లో ఉండే నీరు కంటెంట్ తగ్గి డెసికేషన్ ఆఫ్ the disc జరుగుతుంది అనమాట. సో అట్లా డెసికేషన్ జరిగినప్పుడు మనకి ఈ డిస్క్ డీజనరేషన్ జరిగి నరాల ఒత్తిడి రావడం జరుగుతుంది. సో అట్లా ప్రొట్రూజన్ జరిగినప్పుడు protrusion of the intervertebral disc అంటాం. అట్లాగే కొన్నిసార్లు దెబ్బలు తగులుతాయి. కొంతమంది పైనుంచి కింద పట్టడం కానీ అటువంటి దెబ్బలు తగిలినప్పుడు కూడా ఈ డిస్క్ రప్చర్ అయ్యి నరాల మీదకి ఒత్తిడి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యమైన కారణాలు ఏజ్ ఫ్యాక్టర్, అంటే 40-45 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి అరుగుదల వల్ల ఈ డిస్క్ డిసీజ్ వస్తుందన్నమాట.
మనకి డిస్క్ నొప్పి అని మీరు చెప్పడం జరిగింది. అసలు ఈ డిస్క్ నొప్పి అంటే ఎక్కడ వస్తుంది? దీనికి మనం ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు?
ఇది 40 ఏళ్ళకు కూడా వచ్చేదానికి అవకాశం ఉన్నది. నేను చెప్పింది ఏంటంటే వయసు పైబడ్డ వాళ్ళకి డీజనరేషన్ వల్ల డిస్క్ డిసీజ్ వస్తుందని మాట్లాడుకున్నాం. చిన్న వయసులో అంటే 40 ఏళ్ళ కంటే తక్కువ వయసులో కూడా ఈ ట్రామా వల్ల, అంటే కొంతమంది స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి, అట్లాగే కొంతమంది చెట్లకి కింద పడటం, ఎత్తు నుంచి కింద పడటం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. సో అట్లా జరిగినప్పుడు ఏంటంటే కొంతమంది ఏంటి కూర్చున్నట్టుగా కింద పడతారు పైన ఎత్తు నుంచి. సో అట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఈ డిస్క్ డిసీజ్ అనేది, ట్రామాటిక్ డిస్క్ డిసీజ్ అనేది రావడం జరుగుతుంది. అట్లానే కొన్నిసార్లు వెర్టెబ్రా కూడా ఫ్రాక్చర్ అవ్వడం జరుగుతుంది ఈ ట్రామాలో. రెండు అసోసియేట్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది మిగతా కారణాలు.
ఒక మహిళ గర్భవతిగా ఉన్నప్పుడు ఈ మెడ నొప్పి కానీ నడుము నొప్పి కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గర్భిణితో ఉన్న వాళ్ళు క్యారింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎక్కువగా కూడా నడుము నొప్పులు ఎక్కువగా వస్తున్నాయి అని కూడా చెప్తా ఉన్న సందర్భాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళకి గనక అటాక్ అయితే మనం ఎలాంటి చికిత్స తీసుకోవచ్చు అంటారు?
యాక్చువల్గా మంచి క్వశ్చన్ సార్ మీరు. ప్రెగ్నెన్సీలో హార్మోన్స్ కొంత మార్పులు అనేవి జరుగుతాయి అన్నమాట లేడీస్లో. సో దానికి పెల్విస్కి రిలాక్సేషన్ అవుతుంది మజిల్స్ ఉంటాయి. సో అటువంటప్పుడు కొంతమంది నడుము నొప్పి చెప్తూ ఉంటారు. కొంతమందిలో అంతకుముందు ప్రీవియస్గా డిస్క్ డిసీజ్ ఉండి కూడా ప్రెగ్నెన్సీలో ఎక్కువ దానికి అవకాశం ఉంది, దానివల్ల కూడా నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంది. అట్లాగే మజిల్ స్పాజం ఉండి కూడా నడుము నొప్పి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో మామూలుగా ఎక్కువ డెఫిషిట్స్ ఏమి లేకుండా కొంచెం డిస్క్ డిసీజ్ ఉంటే ప్రెగ్నెన్సీలో అయినా సరే మందులతోటే చూస్తాం. సివియర్గా ఉన్నప్పుడు అప్పుడు ఏదైనా ఆపరేషన్ చేయాలా లేదనే దాన్ని బట్టి, కండిషన్ బట్టి నిర్ణయం తీసుకుంటాం.
మనకు ప్రకాశం జిల్లాలో కూడా ఫ్లోరైడ్ సమస్య ఎక్కువగా ఉంది. ఈ ఫ్లోరైడ్ బారిన పడ్డ వాళ్ళకి వెన్నెముక కానీ నడుము నొప్పి కానీ అటాక్ అయ్యే అవకాశాలు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఎలాంటి దానికి సంబంధించి ఎలాంటి చికిత్స తీసుకోవచ్చు అంటారు?
మన రాష్ట్రంలో అట్లాగే తెలంగాణలో నల్గొండ జిల్లా మరియు ప్రకాశం జిల్లాలో ఫ్లోరోసిస్ అనేది చాలా విపరీతంగా ఉంది. సో గవర్నమెంట్స్ కూడా ఈ ఫ్లోరోసిస్ని ఎదుర్కోవటానికి చాలా ప్రయత్నాలు చేసింది, కానీ విపరీతంగా ఉండటం వల్ల ఇంకా ఎన్నో చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఫ్లోరోసిస్ అనేది ఏంటంటే మనకు నీళ్ళల్లో ఫ్లోరిన్ నుండి ప్రతి టిష్యూలో డిపాజిట్ అవుతుంది. చిన్నప్పటి నుంచి మనం తాగే నీళ్ళ ద్వారా మజిల్స్లో, టెండాన్స్లో, అట్లాగే ఎముకల్లో, వెన్నుపూసలో ప్రతి చోట డిపాజిట్ అవుతుంది. సో ఇట్లా డిపాజిట్ అవడం వల్ల ఒళ్ళంతా నొప్పులు రావడం, అట్లాగే వెన్నుపూసలో డిపాజిట్ అయిన వాళ్ళకి కొంతమందికి లంబార్ కెనాల్ స్టెనోసిస్ అనే జబ్బు వస్తుంది. దాంతోపాటుగా లిగమెంటం ఫ్లామ్ అనేది బాగా హైపర్ట్రోఫీ అవుతుంది ఈ జబ్బులో. సో లిగమెంటం ఫ్లామ్ హైపర్ట్రోఫీ ఉండి లంబార్ కెనాల్ డయామీటర్స్ సన్నబట్టడం వల్ల నరాల మీద బాగా ఒత్తిడి వచ్చి వాళ్ళ కాళ్ళ తిమ్మిలు రావటం, చేతులు తిమ్మిలు రావటం ఇట్లా జరుగుతుంది. సో ఇది మనకి ప్రకాశం జిల్లాలో మేము ఎన్నో కేసులు చూస్తూ ఉంటాం. అటువంటి ఆపరేషన్స్ కూడా ఎక్స్టెన్సివ్గా చేయాల్సి వస్తుంది. యూజువల్గా ఏంటంటే 1-2 లెవెల్సే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. కానీ సివియర్ ఫ్లోరోసిస్ వల్ల మనకి బోన్ కూడా చాలా గట్టిగా ఉంటుంది, బ్లీడింగ్ ఎక్కువ అవుతూ ఉంటుంది ఆపరేషన్ చేసినప్పుడు కూడా. అట్లాగే ఇప్పుడు నేను చెప్పిన కారణాల వల్ల ఈ లంబార్ కెనాల్ స్టెనోసిస్, ఫ్లోరోసిస్ ఉండటం వల్ల పేషెంట్ చాలా బాధపడుతూ ఉన్నారు. సో వాళ్ళకి ఇంత సివియర్గా ఉన్నప్పుడు ఏంటంటే న్యూరలాజికల్ డెఫిషిట్స్ కానీ సెన్సరీ డెఫిషిట్స్ కానీ ఉన్నప్పుడు ఆపరేషన్ చేయడం జరుగుతుంది.
మెడ నొప్పి కానీ నడుము నొప్పి కానీ వచ్చిన వాళ్ళకి ఏ స్టేజ్లో ఆపరేషన్ అవసరం అంటారు? దానికి సంబంధించి వాళ్ళకి ఆపరేషన్ ద్వారా తగ్గించా, లేకపోతే ఇంకా బెటర్ దాన్ ట్రీట్మెంట్ ఏదైనా తీసుకోవచ్చు, ఆపరేషన్ లేకుండా కూడా దీన్ని నయం చేసే అవకాశం ఉందా?
ఈ మెడ నొప్పి, నడుము నొప్పి అనేది ఎక్కువగా ఉన్నప్పుడు జబ్బు, సపోజ్ మెడలో నొప్పి అంటే సర్వైకల్ స్పాండిలోసిస్ కనుక ఉంటే రెండు చేతులు రెండు కాళ్ళు తిమ్మిలు రావడం జరుగుతుంది. అట్లాగే జబ్బు సివియర్గా ఉన్నప్పుడు చేతులకి కాళ్ళకి వీక్నెస్ రావడం జరుగుతుంది. దాంతోపాటుగా మజిల్ టోన్ పెరిగి స్పాస్టిసిటీ వస్తుంది. సో దాన్ని సర్వైకల్ కార్డ్ కంప్రెషన్ అంటాం. సో ఈ సర్వైకల్ కార్డ్ కంప్రెషన్ వాళ్ళకి ఎక్కువగా ఉండటం వల్ల మనం ఆపరేషన్ చేస్తాం. దానికి రకరకాల ఆపరేషన్లు ఉన్నాయి. సో దానికి మార్గం ఆపరేషనే, సర్వైకల్ కార్డ్ కంప్రెషన్ ఈ పై చెప్పిన లక్షణాలన్నీ ఉన్నప్పుడు. అట్లాగే నడుము నొప్పి ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి లంబార్ కెనాల్ స్టెనోసిస్ అంటే డయామీటర్స్ 12 మిల్లీమీటర్లు అంతకంటే తక్కువగా ఉన్నప్పుడు కాళ్ళంతా తిమ్మిరి వస్తుంది. ఫస్ట్ స్టేజ్లో కొంచెం దూరం నడిస్తే కాళ్ళు తిమ్మిరి వచ్చి పేషెంట్స్ ఆగిపోతారు. తర్వాత స్టేజ్లో నిలబడ్డా కూడా కాళ్ళకు తిమ్మిరి వచ్చి బాధపడి వాళ్ళు కూర్చోవడం జరుగుతుంది. ఇంకా లక్షణం ఎక్కువైనప్పుడు పడుకున్నా, కూర్చున్నా, నడిచినా కూడా కాళ్ళు తిమ్మిర్లు ఉంటా ఉంటాయి. అట్లాగే కాలుకి నొప్పి రేడియేషన్ జరుగుతుంది, దాన్ని సయాటిక్ అంటాం. దాంతోపాటుగా డెఫిషిట్స్ ఉంటాయి, అంటే పాదాలకు సంబంధించిన వేళ్ళు వీక్నెస్ వస్తుంది అన్నమాట. సో అటువంటి వాళ్ళకి ఏంటంటే మనం ఆపరేషన్ చేయడం జరుగుతుంది, డిస్కెక్టమీ, లామినెక్టమీ అనే ఆపరేషన్స్ చేయడం జరుగుతుంది. సో న్యూరలాజికల్ డెఫిషిట్స్ ఉండి more than 2 years patient suffer అవుతా ఉండి తర్వాత సివియారిటీ ఆఫ్ the డిసీజ్ని బట్టి మేము ఆపరేషన్ నిర్ణయించడం జరుగుతుంది.
మనకి ఈ మెడ నొప్పి, నడుము నొప్పి వీటికి క్యూఆర్ఎస్టీ ట్రీట్మెంట్ తీసుకుంటే అసలు ఈ క్యూఆర్ఎస్టీ అంటే ఏంది? ఈ ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల వాళ్ళకి కలిగేటువంటి ఉపయోగాలు ఏంటి?
నడుము నొప్పి, మెడ నొప్పితో బాధపడుతూ ఉంటారు.
అట్లాగే కొంత చేతులు కాళ్ళు కూడా ఇబ్బందులు ఉంటాయి. కానీ వాళ్ళకి ఆపరేషన్ చేయాల్సినంత సమస్య ఉండదు, వాళ్ళకి డెఫిషిట్స్ ఉండవు. సో అటువంటప్పుడు మనం QRST అనే మిషన్ తీసుకొని రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన హాస్పిటల్లో QRST అనే మిషన్ తెచ్చాం. సో ఇదేంటంటే quantum resonance stimulation technology, regenerative cell therapy అనమాట. ఇప్పుడు మామూలుగా ఇది స్టిమ్యులేషన్ చేయటం వల్ల సెల్స్ని రీజనరేటివ్ థెరపీ జరుగుతుంది అనమాట. అంటే సెల్స్ రీజనరేట్ అయ్యి పేషెంట్కి ఆ సిమ్టమ్స్ ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. ఇది మనకి 2019లో మార్కెట్లో రావడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు అసలు ఈ మిషన్ లేదు, మన దగ్గర తీసుకొని రావడం జరిగింది. సో ఈ మిషన్ ద్వారా మనకి అంటే న్యూరలాజికల్ డెఫిషిట్స్ లేకుండా పేషెంట్కి సిమ్టమ్స్ ఎక్కువ ఉండి బాగా బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ ద్వారా ప్లస్ కంబైన్డ్ మోడాలిటీ అంటే ఫిజియోథెరపీ కూడా కలిపి రెండు చేస్తాం అన్నమాట. దానివల్ల సిమ్టమ్స్ చాలా రిలీవ్ అయినాయి. మన దగ్గర ఎంతోమంది పేషెంట్స్ ట్రీట్మెంట్ తీసుకున్నారు, వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు. కొంతమంది గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి, కొంతమంది భయపడుతూ ఉంటారు, నాకు ఆపరేషన్ అవుతుంది ఏదో ఒకటి చేయండి అని. సో వాళ్ళకి డెఫిషిట్స్ లేనప్పుడు కూడా మనం ఈ QRST ద్వారా క్యూర్ చేయడం జరుగుతుంది.
ఈ QRST treatment వల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయా డాక్టర్ గారు? ఒకవేళ ఆ సైడ్ ఎఫెక్ట్స్ కనుక వస్తే అవి ఎలా వస్తాయి? అదేవిధంగా దీనికి సంబంధించి ఏదన్నా ఫుడ్ తీసుకునే విషయంలో కనుక ఏదన్నా మనం
QRSTతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం ముఖ్యంగా మెడ నొప్పి, నడుము నొప్పి గురించి మాట్లాడుకున్నాం. దాంతోపాటుగా బోన్స్ అండ్ జాయింట్స్ అంటే మోకాళ్ళ అరుగుదల ఉన్నప్పుడు కొంతమందికి బాగా అరిగినప్పుడు ఆపరేషన్కి వెళ్తారు. అట్లా కాకుండా మోడరేట్గా అరుగుదల ఉండి నడవడం కష్టంగా ఉంటుంది, నడవలేరు, బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు, కానీ ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదని చెప్తాం కొంతమంది. సో అటువంటి వాళ్ళకి ఈ QRST ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ QRST ఏంటంటే 7 రోజులు, రోజుకు ఒక గంట చొప్పున 7 రోజులు సెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. 7 రోజులు కోర్స్ అయిపోతుంది. సో మొట్టమొదట ముందు ఈ మోకాళ్ళ అరుగుదల వాళ్ళకి ఈ QRST treatment ఇచ్చినప్పుడు 2-3 రోజుల్లో నొప్పి చాలా రిలీఫ్ వస్తుంది. తర్వాత రిజనరేషన్ కూడా జరుగుతుంది కాబట్టి 2-3 నెలల్లో ఈ రీజనరేషన్ వల్ల ఇంకా ఎంతో బెనిఫిట్ జరుగుతుంది. అది దాదాపు 1 to 2 years continue అవుతుంది అనమాట. తర్వాత 1 year తర్వాత ఫాలోఅప్ సెషన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే టెన్నిస్ ఎల్బో, ఫ్రోజన్ షోల్డర్, తర్వాత పాలిఆర్థరాలజీ అంటాం, మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ కూడా ఈ QRST ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అట్లాగే లిగమెంట్స్ సంబంధించిన సమస్యలు కానీ, కార్టిలేజ్ సంబంధించిన సమస్యలు కానీ, టెండాన్స్, మజిల్స్, తర్వాత ముఖ్యంగా మన ఇండియాలో లేడీస్కి ఎస్పెషల్లీ మెనోపాజల్ ఉమెన్ అంటే మెన్స్ట్రుయేషన్ ఆగిపోయిన తర్వాత వాళ్ళకి ఎముకల్లో బలహీనత వస్తుందన్నమాట. ఎందుకంటే కాల్షియం తగ్గిపోతుంది. కొంతమందికి ఆస్టియోపీనియా ఉంటుంది. ఫుల్ బ్లోన్ పిక్చర్ అంటే ఆస్టియోపోరోసిస్ అంటాం. సో దాదాపు 70% పైనే ఇండియాలో లేడీస్ ఈ ఆస్టియోపోరోసిస్తో బాధపడుతూ ఉంటారు. సో ఈ ఆస్టియోపోరోసిస్ కూడా ఈ క్యూఆర్ఎస్టీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇటువంటి న్యూరో సర్జరీ ప్రాబ్లమ్స్ కానీ, ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ కానీ, అట్లాగే కొన్నిసార్లు ఏంటంటే ఫ్రాక్చర్స్ అయిన తర్వాత కొన్నిసార్లు నాన్ హీలింగ్ అవుతుంది, నాన్ యూనియన్ ఉంటుంది. సో అటువంటి వాటి కేసుల్లో కూడా ఈ క్యూఆర్ఎస్టీ ట్రీట్మెంట్ ఇవ్వటం ద్వారా రీజనరేషన్ జరిగి యూనియన్ అనేది త్వరగా జరుగుతుంది. సో కొన్నిసార్లు ఆపరేషన్ తర్వాత యూనియన్ అనేది ప్రాపర్గా జరగదు. అటువంటి కేసుల్లో మనం క్యూఆర్ఎస్టీ ఇవ్వటం ద్వారా యూనియన్ త్వరగా అవుతుంది, ప్లస్ మళ్ళీ ఆపరేషన్ చేయించిన అవసరం తప్పుతుంది. సో అందువల్ల మోకాళ్ళ ఆపరేషన్ అవసరం లేని వారికి ఇది ఆపరేషన్ లేకుండా ఈ ట్రీట్మెంట్ ద్వారా రిలీఫ్ పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ క్యూఆర్ఎస్టీ ట్రీట్మెంట్ అనేది మ్యాగ్నెటిక్ స్పెక్ట్రమ్ ద్వారా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. అట్లాగే ఫుడ్ కూడా రెస్ట్రిక్షన్స్ ఏమి లేవు. కాకపోతే ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సెషన్ ఏంటంటే రోజుకి గంట చొప్పున సుమారు 7 సెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. సెషన్ అయిపోయిన తర్వాత మంచినీళ్ళు బాగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Plenty of water, the patients have to take plenty of water.
ఈ మధ్య ఎక్కువగా కూడా స్పోర్ట్స్ ఆడుతూ ఉంటారు. ఈ స్పోర్ట్స్ పర్సన్స్ కనుక ఏదైనా ఇంజురీ కనుక జరిగినట్లయితే ఈ ఇంజురీ జరిగిన ప్రాంతంలో మనకి ఈ క్యూఆర్ఎస్టీ ద్వారా కూడా మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చా? ఒకవేళ అది కనుక ట్రీట్మెంట్ కనుక అవసరమైతే మనం ఎలాంటి చికిత్స తీసుకోవచ్చు?
ఈ స్పోర్ట్స్ ఇంజరీస్ అనేది రకరకాలుగా ఉంటాయి. మజిల్ టేర్స్ అవుతూ ఉంటాయి. అట్లాగే కొన్నిసార్లు నీ జాయింట్లో ఈ రెండు ఎముకల మధ్య లిగమెంట్స్ ఉంటాయి అన్నమాట. సో ఆ లిగమెంట్స్ రప్చర్ అయినప్పుడు కొన్నిసార్లు ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు మరీ అంత డిజైబిలిటీ లేనప్పుడు ఈ క్యూఆర్ఎస్టీ ద్వారా మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. అట్లాగే బోన్స్ కానీ, మజిల్స్ కానీ, టెండాన్స్ కానీ వీటికి సంబంధించిన సమస్యలు అన్ని స్పోర్ట్స్ ఇంజరీస్ కూడా మనం ఈ క్యూఆర్ఎస్టీ థెరపీ ద్వారా నయం చేయవచ్చు. ఒక పేషెంట్ నా దగ్గరికి నడుము నొప్పితోటి, సయాటికా పెయిన్ తోటి రావడం జరిగింది. సో ఆ పేషెంట్కి న్యూరోజెనిక్ క్లాడికేషన్ ఉంది, రెస్ట్ పెయిన్ ఉంది. సో మనం ఎంఆర్ఐ చేసిన తర్వాత నడుముకి ఇక్కడ డిస్క్ డిసీజ్ తెలుస్తూ ఉంది. L4 L5, L4 L5 మధ్య ఈ లంబార్ డిస్క్ డిసీజ్ ప్రొట్రూజన్ ఉందన్నమాట. ప్రొట్రూజన్ నుండి నరాల మీద ఒత్తిడి వచ్చింది. సో ఇటువంటి పేషెంట్లకి ఆ పేషెంట్కి కాళ్ళల్లో కూడా డెఫిషిట్స్ ఉన్నాయి. సో సిమ్టమ్స్ ఎక్కువ ఉండి కాళ్ళకి డెఫిషిట్స్ ఉండి, అట్లాగే మనకి ఎంఆర్ఐలో ఇట్లా డిస్క్ డిసీజ్ ఉండి నర్వ్ మీద కంప్రెషన్ ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆపరేషన్ చేయాల్సిన అవసరం పడుతుంది. సో ఉదాహరణకి ఈ పేషెంట్ అనమాట. సో ఈ పేషెంట్కి ఆపరేషన్ చేసాము, లామినెక్టమీ చేసి ఈ డిస్క్ తీసేసి ఎక్కడైతే నరాల మీద ఒత్తిడి ఉందో అది ఫ్రీ చేసాం. పేషెంట్ కంప్లీట్గా రిలీవ్ అయ్యాడు. సో ఇది ఒక ఉదాహరణ ఆపరేషన్ కేసులకి. సో కొంతమంది పేషెంట్లు నడుము నొప్పి కానీ మెడ నొప్పి కానీ వస్తారు, రాడిక్యులర్ పెయిన్ కానీ సయాటికా కానీ ఉంటుంది, కానీ వాళ్ళకి న్యూరలాజికల్ డెఫిసిట్స్ ఏముండవు. సో కానీ వాళ్ళు ఈ నొప్పితోటి చాలా బాధపడుతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకి ఏంటంటే కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ అంటాం. ఈ కన్జర్వేటివ్ మేనేజ్మెంట్లో మనం ఫిజియోథెరపీతో పాటు QRST combined modality of treatment ఇస్తాం అనమాట. సో అటువంటి వాళ్ళకి ఏంటంటే ఉదాహరణకి ఈ పేషెంట్ మెడ నొప్పితో రావడం జరిగింది. సో మనం ఎంఆర్ఐ సర్వైకల్ spine చేసినప్పుడు ఇక్కడ కొంచెం డిస్క్ ఉండింది. సో ఈ డిస్క్ మెడలో నరాల మీద కొంచెం ఒత్తిడి ఉంది తప్పితే దానివల్ల డెఫిసిట్స్ ఏమి లేవు, కానీ పేషెంట్ మాత్రం చాలా బాధపడుతూ ఉన్నాడు. సో అటువంటిప్పుడు ఏంటంటే మందులతో పాటుగా మనం క్యూఆర్ఎస్టీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో క్యూఆర్ఎస్టీ ట్రీట్మెంట్ ఇచ్చాము, దాంతోపాటుగా ఫిజియోథెరపీ కూడా combined modality, QRST treatment plus physiotherapy. ఈ కంబైన్డ్ మొడాలిటీ ఇవ్వడం వల్ల అతనికి కంప్లీట్గా రిలీఫ్ రావడం జరిగింది and patient is happy.